హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇలాంటి ఒక నాయకుడే ఇప్పుడు ఒక విష్ణువర్ధన్ రెడ్డి జాతీయ నాయకుడికి ఎట్టగిచ్చారు జాతీయ స్థాయి పదవులు అయ్యి?
హ్మ్. అవును. హ్మ్.
అలాది అంతే ఉంటుంది అది. కాకపోతే అది ఎవరిని గుర్తిస్తుంది అనేది అక్కడ కీ పాయింట్ అనమాట.
హ్మ్. హ్మ్. అంటే నడ్డానే మళ్ళీ కంటిన్యూ చేస్తారేమో అని కూడా ప్రచారం జరిగింది లాస్ట్ మినిట్ వరకు.
అవన్నీ కూడా నేను చెప్పాను కదా, Media complete failure.
హ్మ్.
అంటే ఇదివరకటి రోజుల్లో ప్రింట్లు, ఎలక్ట్రానిక్లు మాత్రమే, అతి పరిమితమైన టీవీలు, అతి పరిమితమైన ఛానళ్ళు, పత్రికలు ఉన్న రోజుల్లో ఈజీగా సంపాదించిన ఇన్ఫర్మేషను ఇవాళ మీడియా, సోషల్ మీడియా విపరీతమైనటువంటి సిస్టంలో మీడియా అంతా ఊహించేది ఎప్పుడు ఫెయిల్ అవుతుంది బీజేపీ విషయంలో.
హ్మ్. అది గెస్ చేయలేకపోతుంది. హ్మ్.
ఎప్పుడు గెస్ చేయలేకపోతుంది, బడ్జెట్తో సహా నోట్ల రద్దు దగ్గర నుంచి ఏదైనా మోడీ విషయంలో ముందుగా కనిపెట్టగలిగిందా బీజేపీ?
హ్మ్. అది. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
అది మోడీ తెలివితేటలు, అమిత్ షా ప్లానింగ్.
హ్మ్. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి నిజంగానే నితిన్ నబీన్ ఎంపిక అవుతారు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా అనేది నిజంగా లాస్ట్ మినిట్ వరకు ఆయనకు కూడా తెలియదు. ఏదేమైనా భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయాలు, అది కూడా బీజేపీలో మొదటి నుంచి కార్యకర్త స్థాయి నుంచి జెండా భుజాన్ని పెట్టుకుని మోసిన వాళ్ళకి అవకాశాలు అరిస్తే వస్తాయి అనేసి మరొకసారి నిరూపించింది బీజేపీ. తెలుగు రాష్ట్రాల్లోనూ ఇంకా మిగిలిన రాష్ట్రాల్లో రేపు పశ్చిమ బెంగాల్లో ఎంతవరకు ఈ